Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక లగ్జరీ వెహికల్, కొత్త వెహికల్ తీసుకోవాలంటే 45 నుంచి 50 వరకు ఉందండి. 45 నుంచి 50 లక్షల మధ్యలో ఉండి దానిలో సగం ధరకే వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Kia Carnival Prestige variant అండి. Mid version, Prestige variant, diesel version, manual transmission vehicle, 7 seater, 2020 model, 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,06,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 90% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అండ్ అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అండ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. దీని ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్స్ అయితే ఉంటాయండి. మనం రిమోట్ నుంచి ఆపరేట్ చేయొచ్చు. డోర్స్ అనేది ఓపెన్ కావడం, స్లైడ్ కావడం చూసుకోవచ్చు మీరు. ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్స్ అయితే ఉంటాయి. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చు అండి మీరు. టైర్ పర్సెంటేజ్ చూసుకుంటే 80 to 90% tyre percent ఉందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి అలాయ్ వీల్స్ కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ button అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకుని ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే డోర్ యొక్క సీల్ కూడా. కీలెస్ ఎంటర్ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ గిట్టు కూడా అవైలబుల్ ఉన్నాయండి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే 1,06,579, 1,06,579 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, ఫుల్ క్లారిటీతో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. డబుల్ సన్ రూఫ్ అయితే వస్తుందండి. ఫ్రంట్ ఒక సన్ రూఫ్, బ్యాక్ ఒక sun roof, double sun roof అయితే వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. లగ్జరీ వెహికల్ అండి. మీకు ఈ ప్రైస్లలో ఈ వెహికల్ దొరకడం చాలా కష్టం అండి. లగ్జరీ వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి. ఇక్కడ సెన్సార్ అయితే ఉంటుంది. మనం కీతో కాకుండా ఇక్కడ సెన్సార్ ప్రెస్ చేసినా కూడా వెహికల్ అనేది డోర్ అనేది ఓపెన్ అయిపోతుందండి. డోర్ అనేది స్లైడ్ అయిపోతుంది. చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఓపెన్ అవుతుంది అనేది. బ్యాక్ సైడ్ సీట్స్ చూసుకున్నట్లయితే బకెట్ సీట్స్ అయితే ఉంటాయండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా సన్ రూఫ్ అయితే వస్తుందండి. మనం డోర్స్ క్లోజ్ చేసుకోవడానికి ఇక్కడ ఆ బటన్ అయితే ఉంటుందండి. బటన్ ప్రెస్ చేసినామంటే ఆటోమేటిక్గా డోర్స్ అనేది క్లోజ్ అయిపోతాయండి. చూసుకోవచ్చు మీరు, డోర్స్ అనేవి క్లోజ్ అయిపోతాయండి. దీనిలో బ్యాక్ సైడ్ కూడా సన్ రూఫ్ వస్తుంది. సన్ రూఫ్ ఇక్కడ నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు, ప్లస్ ఫ్రంట్ నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నుంచి మనం అన్ని డోర్లు కూడా ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు అని ఆ ఆప్షన్ కూడా ఉంది. ఫ్రంట్ నుంచి కూడా మొత్తం డోర్ అనేది క్లోజ్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా సన్ రూఫ్ చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా బ్యాక్ సైడ్ సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. ఇక్కడ స్విచ్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, ఇది చెక్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. లగ్జరీ వెహికల్ చూసుకోవచ్చండి. డోర్ అనేది క్లోజ్ అయిపోతుంది, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంట్లో కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 80 to 90% back side tyre position కూడా ఉందండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెనకాల డిక్కీ కూడా మనం రిమోట్తోనే ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేసుకోవచ్చండి.
చూసుకోవచ్చు, డిక్కీ అనేది ఓపెన్ అవుతుందండి. రిమోట్ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. దీంట్లో చాలా పెద్దదిగా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ 3 సైడ్స్ అయితే ఉంటాయి. మధ్యలో 2 సీట్లు, ఫ్రంట్ 2 సీట్లు, మొత్తం 7 సీటర్ వెహికల్ అండి. ఇక్కడ డిక్కీ బటన్ అనేది ఉంటుంది. బటన్ ప్రెస్ చేసినా డిక్కీ అనేది క్లోజ్ అయిపోతుందండి. చూసుకోవచ్చు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఒక 2 స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. మనము లోపల కూర్చొని మనం ఏసీ కూడా బ్యాక్ ఏసీ ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కూడా మొత్తం దీంట్లో ఉంటుందండి. మనం ఏసీ బటన్స్ కూడా ఇక్కడ నుంచి అదే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా, వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా మీకు 80 to 90% front tyre position కూడా ఉందండి. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి, మీకు వీడియోలో కూడా కనిపిస్తుంటాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Kia Carnival Prestige diesel version auto transmission vehicle, 7 seater vehicle అండి. 2020 మోడల్, 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 1,06,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ కార్డు అవైలబుల్ ఉంది. హైవే మీద నడిచిన వెహికల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ లగ్జరీ వెహికల్ అండి. 2020 మోడల్, 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 1,06,000 తిరిగిందండి. రీడింగ్ ఒరిజినల్. టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏవి కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ నేను ఆల్రెడీ మొత్తం వీడియో అయితే చూపించానండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 22,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 22,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.